ఒకనాడు దేశంలోనే రెండో అత్యున్నత ఠాణాగా గుర్తింపు పొందిన హైదరాబాద్లోని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నేడు తీవ్ర అప్రతిష్టను మూటకట్టుకుంది. కాసులతో కేసులను మేనేజ్ చేస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తడంతో ఇక్కడ ఎస్ఐల నుంచి హోంగార్డు స్థాయి వరకు దాదాపు తొంభై శాతం మంది సిబ్బందిపై బదిలీ వేటు పడింది. ఈ స్టేషన్లో పనిచేస్తున్న వారిలో ఆరుగురు ఎస్ఐలు, ఎనిమిది మంది ఏఎస్ఐలు, కానిస్టేబుళ్లు, హోంగార్డులు కలిపి ఎనభై ఐదు మందిని ఏకకాలంలో ఏఆర్ హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేస్తూ నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయం వద్ద లోకేష్తో పాటు ఆయన సతీమణి బ్రాహ్మణి, కుమారుడు దేవాన్ష్కు అధికారులు స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన పూజలు చేశారు. భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల శాసనసభ ఎన్నికల్లో గజ్వేల్ స్థానం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత ప్రమాదవశాత్తు తుంటి ఎముకకు గాయం కావటం, ఆపరేషన్ నిర్వహించడం తదితర కారణాలతో ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయలేదు. గురువారం మధ్యాహ్నం అసెంబ్లీకి చేరుకుని శాసన సభాపతి కార్యాలయానికి వెళ్లారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆయనతో ఎమ్మెల్యేగా ప్రమాణం చేయించారు. మధ్యతరగతికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అర్హులైన వారికి ఇళ్ల కొనుగోలు, సొంతింటి నిర్మాణం కోసం హౌసింగ్ స్కీమ్ తీసుకొస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. బస్తీలు, అద్దె ఇళ్లల్లో ఉండేవారి సొంతింటి కలను నిజం చేస్తామని బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. అలాగే పీఎం ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు పైవంతెనలు, అండర్ పాస్లు, సొరంగ మార్గాల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. బుధవారం సచివాలయంలో జీహెచ్ఎంసీ, ట్రాఫిక్ పోలీస్ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో ఏడాదికి రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. త్వరలోనే పోలీస్ శాఖలో పదిహేను వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలోనూ మరిన్ని ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు సీఎం తెలిపారు. ఈ శాఖలో కొత్తగా నియమితులైన ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉద్యోగ రిపీట్ ఈ శాఖలో కొత్తగా నియమితులైన ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు.